Welcome to NewsIndiaTV.
Peddapalli జిల్లా గోదావరిఖని స్థానిక జనగామ గ్రామంలోని శ్రీ లింగేశ్వర రాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. రామగుండం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ పరమశివుడి అనుగ్రహం ఆశీస్సులు ఉండాలని శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన శ్రీ త్రిలింగ రాజరాజేశ్వరి మల్లయ్య జనగామ నివాసి, కటకం శేఖర్ జనగామ నివాసులు రేపు జరగబోయే ఈ మహా అన్నదాన కార్యక్రమానికి
శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని ఇంత భారీ మెజారిటీతోని గెలిపించిన మన రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ ఆ దేవుడు శివుడికి ఎంతో రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఆ దేవుడు ఆశీస్సులతోని రాజ్ ఠాకూర్ గారు ఎంతో భారీ మెజారిటీతో గెలిచిండ్రు. గెలిచినాక ఆ దేవుడు ఇంకా ఇంకా ఆయనకి శక్తి ఇచ్చి ఈ ఊరిని అభివృద్ధి చెందడానికి ఆయనకి ఇంకా శక్తి ఇవ్వాలి ఆ శివుడు. మీ అందరికీ కూడా ఆయన ప్రతి నిత్యం అండగా ఉండి ఇక్కడ ప్రతి ఒక్క సమస్య పైన మీ అందరి కష్టాలు తీర్చి అందరికీ 6 పథకాలతో పాటు సుఖశాంతి సంతోషాలు మీ అందరూ ముఖం మీద చిరునవ్వు చూడాలన్న ఒక మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరికని ఈరోజు ఆ దేవుడు సన్నిధిలో ఆ దేవుడే శక్తి ఇవ్వాలి. మీ అందరూ మాకు ఎంబడి ఉండి రాజ్ ఠాకూర్ గారికి ఎప్పటికీ శక్తి ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.